గత ఐదు సంవత్సరాలలో దినేష్ రెడ్డి గారు చేసినటువంటి పోరాటాలు కూడా నియోజకవర్గంలో ప్రజలకి మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు దినేష్ రెడ్డి గారికి టికెట్ రానప్పుడు నేను నీకు ఖచ్చితంగా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తానని చెప్పి చెప్పడం, చెప్పిన తర్వాత కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు సంవత్సరాల తర్వాత ఎమ్మెల్సీ ఇస్తానని కూడా చెప్పున్నాడు. వాటన్నిటికీ కూడా కట్టుబడి ఈరోజు దినేష్ రెడ్డి గారు పార్టీ కోసం కష్టపడి ఎలక్షన్కు ముందు కానీ ఇప్పుడు కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తూ ఉన్నాడు. రాష్ట్ర కార్పొరేషను చైర్మన్గా నియమించినటువంటి దినేష్ రెడ్డి గారు ఆ పదవికి కూడా ఉన్నిదిచ్చే విధంగా పనిచేస్తాడని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజల తరపున మేమందరం కూడా ఆశిస్తూ పోలంరెడ్డి దినేష్.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకించి కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఈ రోజున గుండెలమ్మ పాలెంలో నేను రావడం జరిగింది. అందువల్ల కొడవలూరు ప్రజలకు కూడా అందరు కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలానే మరికొద్ది రోజుల్లో సంక్రాంతి కూడా రాబోతుంది. సంక్రాంతి కూడా మీ అందరూ బాగా జరుపుకోవాలి. దేవుడి ఆశీస్సులు ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరి మీద ఉండాలి. ప్రతి ఒక్కరు వాళ్ళు వాళ్ళు ఏ ఏ వృత్తిని చేపడుతున్నారు, వృత్తి, వ్యాపార, వ్యవసాయ ఏదైతే చేపడుతున్నారో ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా అవసరమైన శక్తి సామర్థ్యాలు దేవుడు కలిగించాలని చెప్పి, అందరికీ వాళ్ళు వాళ్ళు చేపడుతున్న వృత్తిలో లాభాలు కలగాలని చెప్పి, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, అలానే పండగని బాగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర అలానే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియ గుండాలమ్మపాలెం రావడానికి ముఖ్య కారణం మా ఆప్తులు, మా కుటుంబానికి ఎప్పుడు కూడా ముందు నుంచి కూడా ఆప్తులుగా ఉన్న అమరేందర్ రెడ్డి గారు, మండల పార్టీ ప్రెసిడెంట్, కొడవలూరు మండల పార్టీ ప్రెసిడెంట్. ఆయన ఇటీవల ఒక యాక్సిడెంట్ జరగడము జరిగి ఇప్పుడే రికవర్ అయ్యారు కాబట్టి ఆయన్ని పరామర్శించడానికి ఈ రోజున ఆయన విచ్చేసి వాళ్ళ ఇంటి విచ్చేసి కుటుంబానికి అందరికి కూడా ధైర్యాన్ని చెప్పి ఆయన్ని పరామర్శించడానికి ఈ రోజున అమరేందర్ రెడ్డి గారి ఇంటికి రావడం జరిగింది. అయితే గతంలోనే మీ అందరూ కూడా తెలుసు, అమరేందర్ రెడ్డి గారు కొడవలూరు మండల పార్టీ ప్రెసిడెంట్గా ఎలాంటి సేవలు తెలుగుదేశం పార్టీ కోసం చేశారో, అలానే రానున్న రోజుల్లో కూడా ఖచ్చి ఖచ్చితంగా ఇంకా కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఇంకా కూడా మంచి మంచి యాక్టివిటీస్ అన్నీ కూడా చేపడతారు. ఇక్కడ ఉన్న మండల ప్రజానీకానికి అలానే మండల నాయకులకి అందరికి కూడా ఉపయోగపడే విధంగా, అలానే గుండాలమ్మపాలెం ప్రెసిడెంట్ ఇక్కడ ఉన్నారు, అమరేందర్ రెడ్డి గారి వైఫ్, తను కూడా ఇక్కడ ప్రెసిడెంట్గా ఉన్నారు, దివ్య గారు, తను కూడా ఇక్కడ ప్రజలందరికీ ఇంకా మంచి, అంటే గతంలో మనం చూసాము లాస్ట్ వైసీపీ ప్రభుత్వంలో అంత కష్ట టైంలోనే అక్కడ సర్పంచ్గా గెలిచారు. కానీ చేయడానికి అంటే నిధులు లేవు కాబట్టి సర్పంచుల నిధులన్నీ ఆ రోజున్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ కూడా నిధులన్నీ డైవర్ట్ చేయడం వల్ల ఏం చేయలేకపోయారు. ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ హయాంలో ఖచ్చితంగా రానున్న సమయంలో సర్పంచ్గా ఆవిడ చేయాల్సిన అన్ని బాధ్యతలు, దివ్య గారు చేయాల్సిన అన్ని బాధ్యతలు ఖచ్చితంగా చేస్తారు. దానికి అవసరమైన సహాయ సహకారం ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు, అలానే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు, అలానే డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారి సహకారం ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇప్పుడు గడిచిన కాలము చాలా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు ప్రజలు. ఏదైతే నమ్మకంతో ప్రజలందరూ ఓటేసి గెలిపించారో, ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చారో, ఆ మ్యాండేట్ని కూడా నిలబెట్టుకుంటూ నారా చంద్రబాబు గారు అన్ని కార్యక్రమాలు కూడా చేపడుతూ ముందుకెళ్తున్నారు. ఇవాళ మనం చూసాము, ఆయన ఏదైతే ప్రామిస్ ఇచ్చారో ప్రామిస్ ప్రకారము పెన్షన్ రాగానే పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. అలానే పెన్షన్ని కూడా మొట్టమొదటి రోజే, ఒకవేళ మొట్టమొదటి అంటే నెలలో మొదటి రోజే ఇవాళనే ఒక సంకల్పంతో చేసిన, ఒకవేళ అది కానీ సండే వస్తే ఆ ముందు రోజే ఇచ్చే కార్యక్రమం కూడా ఇవాళ నారా చంద్రబాబు గారు చెప్పడం జరుగుతుంది. అలానే పరిశ్రమలన్నీ కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రం వైపు మళ్ళీ ముక్కు చూపించి అందరూ కూడా ఇవాళ పరిశ్రమలకి పెట్టుబడి పెట్టడానికి రాబోతున్నారు. అలానే ఎవరికైతే ఇల్లు స్థలం ఉంటుందో ఇల్లు స్థలాలు కట్టుకో ఇళ్ల స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి ఇప్పటికే ప్రభుత్వము ఆల్రెడీ దానికోసము అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుంది. అలానే పిల్లలకి మంచిగా పౌష్టికాహారం కలగాలి, వాళ్ళందరికీ మంచి ఎడ్యుకేషన్ కలిగించాలని చెప్పి ఇప్పటికే మనం చూసాం. మనం parents parents and old student meet ఇప్పటికే పెట్టి అందరినీ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఇవన్నీ కూడా చేసుకుంటూ ఇంకా ఇప్పుడు మీరు చూసారు చాలా పథకాలు, కొన్ని చెప్పని పథకాలు కూడా చాలా పథకాలు మనం చేపడం జరిగింది. తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలకి పెన్షన్ ఇవ్వడం కానివ్వండి, అలానే వృద్ధాప్య వృద్ధాప్య పెన్షన్ ఇస్తూ ఎవరైతే వికలాంగులు ఉంటారో వికలాంగుల పెన్షన్ దాదాపు వాళ్ళకి పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు వాళ్ళ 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 అంగవైకల్యం మీద ఇవ్వబడుతుంది. ఇలాంటి చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా కూడా ఇప్పటికే నారా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ఉచిత బస్సు ప్రయాణం దానికోసము అధ్యయనం చేయమని ఇప్పటికే ఒక కమిటీ వేశారు, మంత్రులతో కూడిన ఒక కమిటీ వేశారు. దాన్ని కూడా రాబోయే రోజుల్లో తొందరలోనే ఉచిత బస్సుది ప్రవేశపెట్టబోతున్నారు. అలానే దఫాల వారీగా ఇంకా మనము ఏదైతే చెప్పాను మహిళలకి చెప్పిన పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామని చెప్పిన మాట కానివ్వండి, అవి కూడా రాబోయే రోజుల్లో చేయబోతున్నాం. అలానే రేపు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే టైంకి ఈ తల్లికి వందనం పథకం ఏదైతే ఉంటుందో ఆ పథకం కూడా ప్రారంభించబోతున్నాం. మాట ఇచ్చిన ప్రకారము ప్రతి ఒక్క హామీని నెరవేర్చుకుంటూ ఒక పక్కన అమరావతి రాజధాని నిర్మాణం పనులు స్టార్ట్ అయినాయి, పోలవరం పనులు స్టార్ట్ అయినాయి. ఇవాళ చూస్తున్నాం సంక్రాంతి వస్తుంది, విలేజెస్లో రోడ్స్ అన్ని కూడా గుంతలమయమైపోయినాయి. గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక్క రోడ్డు అంటే ఒక రోడ్డు మరమ్మతు పనులు చేయకుండా విధ్వంసంగా అంటే ఒక ధ్వంసం అయిపోయిన రోడ్లని ఇవాళ నారా చంద్రబాబు గారు ప్రతి పంచాయతీ పంచాయతీకి డబ్బులు ఇచ్చి అన్ని మరమ్మతు పనులు చేయమని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇలాంటి చెప్పని పనులు ఎన్నో చేశారు. ఇవాళ ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు. రానున్న రోజుల్లో ఇంకేదైతే వాళ్ళకి చెప్పిన ప్రామిసెస్ ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి కలిగించే విధంగా చేస్తూ వాటితో పాటు రాష్ట్ర సంపదని పెంచి ఇంకా కూడా ఉద్యోగ అవకాశాలు పెంచేదానికి అవసరమైన అన్ని కూడా రానున్న రోజుల్లో ఖచ్చితంగా చేపడతారు. ఇప్పటికే చూసాము, మొన్న క్యాబినెట్ మీటింగ్ అయింది. క్యాబినెట్ మీటింగ్లో కూడా మన నెల్లూరు జిల్లాకు ఒక శుభవార్త కూడా చెప్పడం జరిగింది. ఇక్కడే మనకి రామాయణపట్నంలో బీపీసీఎల్ ఆర్మో ఆర్కోతో కలిపి ఒక ప్లాంట్ని ఏర్పాటు చేయబోతున్నారు. తొంభై ఆరు వేల కోట్ల రూపాయలతో వెచ్చించి ఆ ప్లాంట్ని ఏర్పాటు చేయబోతున్నారు. తద్వారా దాదాపు ఇండైరెక్ట్ డైరెక్ట్ కలిపి ముప్పై వేల ఉద్యోగాల పైచిలకు ఇక్కడ రాబోతున్నాయి, మన మన ప్రాంతానికి రాబోతున్నాయి. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా పరిశ్రమలన్నీ కూడా వస్తాయి. అన్ని చాలా చాలా వరకు పరిశ్రమలు ఇంకా ఎంఓయూ చేసుకొని రాబోతున్నాయి. ఏదైతే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఆయన ఏదైతే మాట ఇచ్చారో యువగళం దాదాపు యువగళం ఒక నిధి కింద మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తూ ఉద్యోగాలు దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు రానున్న ఐదేళ్లలో కల్పిస్తామని చెప్పి ఖచ్చితంగా దాన్ని నెరవేర్చుకునే విధంగా ఇవాళ అన్ని అడుగులు కూడా నారా లోకేష్ గారు చేపడుతున్నారు. అలానే పరిశ్రమలు డెవలప్మెంట్తో పాటు ఆ పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలన్నీ కూడా నియంత్రించడానికి ఇవాళ ఎన్వైర్న్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ తరఫున మేమందరం కూడా దాన్ని పనిచేస్తున్నాము. దానికి నన్ను చైర్మన్గా నియమించడానికి నియమించిన నారా చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆయన ఏదైతే ఆలోచనలతో నన్ను ఈ పోస్టు నియమించారు. ఖచ్చితంగా దానికి అనుకూలంగా పనిచేస్తాము. పరిశ్రమలను డెవలప్ చేసుకుంటూ పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాల వల్ల ఎటువంటి హాని జరగకూడదు, ప్రజలకు హాని జరగకూడదు, వాతావరణానికి హాని జరగకూడదు. ఇవన్నీ జరగకుండా ఉండే అన్ని నియంత్రణ యాక్టివిటీ ఖచ్చితంగా A P E M C L Andhra Pradesh environment management corporation ద్వారా మేము ఖచ్చితంగా చేపడతామని చెప్పి ఈ రోజున అందరికీ తె- తెలియజేస్తున్నాము. ఇంకా మంచి మంచి యాక్టివిటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా రానున్న రోజుల్లో మీ అందరూ కూడా నారా చంద్రబాబు గారు తీపి కబుర్లాగా చెప్తారు. వాటన్నిటి కోసం ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారని నాకు కూడా తెలుసు. ఎందుకంటే చాలా మందితో నేను మాట్లాడుతుంటే తెలిసింది. డెఫినెట్గా అన్నీ కూడా జరుగుతాయి..